విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆయన ప్రజలు సమకూడి యావే వారిని ఆరాధించే రోజు కూడా ఇదే. యావేవారు విశ్రాంతి ఒకటి ఉందని, సృష్టి పూర్తి అయినప్పటి నుంచి అది ఉందని, అంటే సబ్బాతు ఉందని తెలియజేస్తున్నారు. యావే విశ్వాసులకు ఇచ్చే ఆధ్యాత్మిక విశ్రాంతికి ఈ విశ్రాంతి సూచన. మరియు యావేవారు ఏడవ దినమందు తన కార్యములన్నిటినీ ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నారు. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. హల్లెలూయా.